15 years బ్రహ్మచర్యం పాటించిన పాండురాజు తనని అర్ధనగ్నంగా చూసి నిగ్రహం కోల్పోయాడు. జై శ్రీరామ్ అందరికి. మద్రి ఆ మంత్రాన్ని జపించి అశ్విని దేవతల్ని తలుచుకుంటుంది. సో మాద్రికి ఇద్దరు కుమారులు పుడతారు. వాళ్ళే నకుల అండ్ సహదేవ. పాండురాజుకి మొత్తం 5 కుమారులు: ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకుల అండ్ సహదేవ. ఇక్కడ పాండురాజుకి భీముడు పుట్టే టైంలో అక్కడ హస్తినాపురంలో ధృతరాష్ట్రుడికి దుర్యోధనుడు పుడతాడు, కౌరవుల్లో పెద్దవాడు. ఆ తర్వాత మొత్తం 99 మంది అబ్బాయిలు అండ్ ఒక అమ్మాయి పుడతారు. కౌరవుల పుట్టుక కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అది ఒక సెపరేట్ వీడియోలో మాట్లాడుకుందాం. హలో గైస్, మీకు మహాభారతం క్యారెక్టర్స్ గురించి ఇన్డెప్త్ వీడియోస్ కావాలా? ఫస్ట్ ఎవరి గురించి కావాలో కామెంట్స్లో చెప్పండి. అలా 15 సంవత్సరాలు గడిచిపోతాయి. ఇంకా పాండవులు అడవిలోనే అన్ని విద్యలు నేర్చుకుంటారు. అందరూ సంతోషంగా ఉంటూ ఉంటారు. బట్ విధి ఆడిన వింత నాటకం చూడండి. ఒకరోజు తపస్సు చేసుకోవడానికి నదీ తీరం వెళ్ళిన పాండురాజుకి అప్పుడే స్నానం చేస్తూ అర్ధనగ్నంగా ఉన్న తన రెండో భార్య మద్రి కనిపిస్తుంది. 15 years బ్రహ్మచర్యం పాటించిన పాండురాజు మాద్రిని చూసి నిగ్రహం కోల్పోయాడు. సో తర్వాత ఏమవుతుందో తెలుసుకోవాలంటే ఫాలో చేయండి. నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం.